మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. జీవితంలో కష్టాలు, నష్టాలు, అనారోగ్యాలు మిడతల దండు లాంటివి. ఈ యోవేలు ప్రవచనం మనకి ఎంత నష్టం జరిగినా దేవుడు మళ్ళీ క్రొత్త ఆరంభాలను తీసుకురాగలడని హామీ ఇస్తుంది. జీవితం మొత్తం అదే వైఫల్యంలో ఉండిపోదు. దేవుని ద్వారా మార్పు సాధ్యపడుతుంది. తిరిగి ఆయన దగ్గరకు రావాలి. ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. క్రీస్తులోనే సంతోషించాలి. ఏమి ఉన్నా లేకున్నా, పరిస్థితులు ఏమైనా దేవునిలోనే ఉత్సాహించే వారిగా ఉండాలి. భౌతిక ఆశీర్వాదాన్ని బట్టి కాక క్రీస్తులో ఉన్న నిజమైన ఆనందాన్ని మీరందరూ పొందుకోవాలని కోరుకుంటున్నాను. ఆమేన్.